పలకండి ఒకసారి. I'm powerful, I'm excellent, I'm confident. ఈ మూడే అంశాలు. ఇది ఫస్ట్ ఎక్సర్సైజ్. సెకండ్ ఎక్సర్సైజ్ ఏంటంటే, ఫ్రమ్ టుడే ఆన్వర్డ్స్ నువ్వు ఏ పని చేసినా, చదువు కాదు, చదువు గురించి మీ మాస్టర్లు చెప్తారు, మీ చదువుకు సంబంధించి నేను ఒక్కటి కూడా టచ్ చేయగల. చదువు గురించి మీ మాస్టర్లు అందరూ ఎక్స్పర్ట్లే. నేను ఇందాక ఆ బోర్డు మీద చూసిన, ఇంత దమ్మున్న టీచర్లు ఉండరు, ఇంత అద్భుతమైనటువంటి స్కూల్ ఇది. ఇక్కడ అద్భుతమైనటువంటి టీచర్లు ఉన్నారు, ప్రేమించే టీచర్లు ఉన్నారు, మీకు ఏ డౌట్ వచ్చినా చెప్పగలిగిన టీచర్లు ఉన్నారు. రైటా రాంగా? రైటా రాంగా? అలాగే ఒకసారి, my teacher is great, my school is great, my mother is great, my father is great, my teacher is great, my school is great. ఈ నమ్మకం మీకు ఉండాలా. మా టీచర్ ఎక్సలెంట్, మా స్కూల్ ఎక్సలెంట్, రియల్గా ఎక్సలెంట్ అన్న. నేను ఊరకు చెప్పట్లా, మిమ్మల్ని బూస్టప్ చేయడానికి చెప్పట్లా, మీ టీచర్లను బూస్టప్ చేయడానికి కూడా చెప్పట్లా. అద్భుతమైనటువంటి స్కూల్ ఇది, దీన్ని పట్టుకోండి. సెకండ్ ఎక్సర్సైజ్ అంటే నువ్వు ఏ పని చేసినా ఎక్సలెంట్గా చేయటం. నిద్ర లెగుస్తున్నావు, ఎక్సలెంట్గా నిద్ర లేవు, పవర్ఫుల్గా లేవు, కాన్ఫిడెంట్గా లేవు. ఇప్పటికి కూడా మీలో చాలా మంది మీ అమ్మ కర్ర పెట్టి పొడుస్తూ ఉంటుంది, లేవే స్కూల్ టైం అయింది లేవే. This is not excellency. నిద్ర లెగుస్తున్నావు, ఎక్సలెంట్గా నిద్ర లెగవాలి, కాన్ఫిడెంట్గా నిద్ర లెగవాలా, పవర్ఫుల్. బద్ధకం మిమ్మల్ని నాశనం చేస్తుంది నాన్న. బద్ధకం పోవడానికి ఏంటంటే ఒక 10 పనులు: నిద్ర లేవటం, బ్రష్ చేయటం, స్నానం చేయటం, టిఫిన్ చేయటం, పుస్తకాలు సర్దుకోవటం, జడలు వేసుకోవటం, బ్యాగ్ సర్దుకోవటం, నీ రూమ్ సర్దుకోవటం, పక్క దుప్పట్లు సర్దుకోవటం, ఎక్సలెంట్గా నడవటం. ఒక 10 పనులు సెలెక్ట్ చేసుకొని దానిలో ఎక్సలెన్సీ, పవర్ఫుల్, కాన్ఫిడెంట్ తీసుకొచ్చావంటే నీకున్న బద్ధకం తరుగుకొని పారిపోద్ది. మీలో చాలా మందికి ప్రొక్రాస్టినేషన్ కూడా ఉంది, వాయిదా వేసే లక్షణం కనపడుతుంది మీ కళ్ళల్లోనే. వాయిదా వేయటం పెద్ద జబ్బది, బద్ధకం పెద్ద జబ్బది, అబద్ధం ఆడటం పెద్ద జబ్బది, మొండితనం పెద్ద జబ్బది. తోటి పిల్లలతో మాట్లాడటం కూడా చేత కాదు కొంతమందికి. ఎక్సలెంట్గా పనిచేస్తాను, కాన్ఫిడెంట్గా పనిచేస్తాను, పవర్ఫుల్గా పనిచేస్తాను.
ఇది చాలా ఇంపార్టెంట్ నాన్న, ఇది ఎక్సర్సైజ్. ఇంకొక ఎక్సర్సైజ్ నేర్పుతా ఇక్కడ కూర్చున్న మీలో. ఫ్రమ్ టుడే ఆన్వర్డ్స్, ఈ క్షణం నుండి ప్రతి క్షణం ఆనందంగా బతకాల. పలకండి ఒకసారి, ఈ క్షణం నుండి ప్రతి క్షణం, ప్రతి క్షణం, ప్రతిరోజు ఆనందంగా ఉంటాను. రోషంతో బతకాల, కోపం తెచ్చుకోకూడదు. తల్లి తిట్టినా, తండ్రి తిట్టినా, టీచర్ తిట్టినా, తల్లి చెప్పినా, తండ్రి చెప్పినా, టీచర్ చెప్పినా. ఇవాళ చాలా మంది పిల్లలు, ఆడపిల్లలైతే పర్టికులర్గా తల్లి ఒక్క మాట అంటే ఒక రోజుల్లో అన్నం తిందా పిల్ల, ఎవరికి నష్టం, ఓడిపోతావు నువ్వు. తల్లి తిట్టింది, సీరియస్గా నీకు మార్కులు రావటంలా, నువ్వు సీరియస్గా చేయటల్లా అని అన్నది. రోషంతో బతకాలి, ఛాలెంజ్గా తీసుకొని ఎస్ మా అమ్మే నా మళ్ళీ మాట మార్చుకునేటట్టు చేయాలని చెప్పి డిసైడ్ చేసుకోవాలా. కోపంతో పోకూడదు. కోపానికి వెళ్తే నువ్వు ఆనందంగా ఉండలేవు. కోపం ప్లేస్లో రోషం తెచ్చుకోవాలా, ఛాలెంజ్ తెచ్చుకోవాలా, రోషం తెచ్చుకోవాలా. కోపమా రోషమా? కోపమా రోషమా? Are you ready to win? Is it possible? Is it possible? మీ వయసు పిల్లల్లో అద్భుతమైన మార్పు రావడానికి పవర్ఫుల్ మంత్రం ఏంటంటే ఎస్ I can, నేను చేయగలను. What is that? What is that? What is that? What is that? Yes I can. Yes I can. I can do anything. My mother is great. My school is great. My teacher is great. I am powerful. I am confident. I am excellent. I am excellent. My mother is great. మంచి యాటిట్యూడ్ నీ శక్తిలోకి వస్తే, మంచి బిహేవియర్ నీ దగ్గరకు వస్తే చదువు నీకు సరళ అయిపోద్ది. చదువు అనేది చాలా చిన్న పని నీ దగ్గర యాటిట్యూడ్ దమ్ముంటే. చదువు ఒక పని, నీ యాటిట్యూడ్ మారితే, నీ బిహేవియర్ మారితే. చదువు ఒక చిన్న పని, నీలో నీకు నమ్మకం వస్తే. చదువు ఒక చిన్న పని, నీలో పవర్ఫుల్ ఆలోచనలుంటే, నువ్వు ఒక మారితే. Are you ready to change?
Are you ready to change? Are you ready to win? Are you ready to win? మీ చెల్లిని చూసినట్టుగా ఏ అమ్మాయిని చూసినా, నేను ఊరికే చెప్పట్లేదు నాన్న మీకు, ఇవాళ ప్రపంచాన్ని గెలుస్తున్నటువంటి పిల్లలు ఆడపిల్లైనా మగపిల్లైనా, ఐదర్ గర్ల్స్ ఆర్ బాయ్స్, ప్రపంచాన్ని గెలుస్తున్నటువంటి పిల్లల్లో ఉండే పవర్ఫుల్ లక్షణం ఏంటంటే ఏ అబ్బాయిని చూసినా he is my brother, ఏ అమ్మాయిని చూసినా she is my sister. Powerful మంత్రం ఇది. దమ్ముగా పలకండి, ఒకసారి గట్టిగా పలకండి, he is my brother. అందరు గట్టిగా పలకాల, he is my brother, he is my brother. ఈ దేశం ఇప్పటికి కూడా అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉంది. కారణం ఏంటంటే మీలాంటి కుటుంబాల్లో పిల్లలు గెలవకపోవడమే, మీలాంటి కుటుంబాల్లో పిల్లలు కలెక్టర్లు కాకపోవడమే, మీలాంటి కుటుంబాల్లో పిల్లలు పవర్ఫుల్ ప్లేస్లోకి రాకపోవడమే. ఎప్పుడు ఓటమిని అంగీకరించమాకండి. చిన్న చిన్న ఓటమిలు వస్తూ ఉంటాయి. ఎప్పుడూ ఓటమిని అంగీకరించకూడదు. ఎప్పుడు ఓరిమిని కోల్పోకూడదు. ఓరిమి అంటే సహనం. సహనం కోల్పోకూడదు. సహనం కోల్పోతే కోపం వస్తుంది, ఓడిపోతారు. బట్ ఎప్పుడు ఓటమిని అంగీకరించకూడదు. ఎప్పుడు ఓటమిని అంగీకరించకూడదు. ఎప్పుడు ఓరిమిని కోల్పోకూడదు. దేహం ఉంది మీకు, ఉందా లేదా? ఉందా లేదా? ఉందా లేదా? ప్రాణం ఉంది నీకు, ఉందా లేదా? ప్రాణం ఉంది నీకు, ఉందా లేదా? సత్తా ఉంది నీకు, ఉందా లేదా? దేహం ఉంది, ప్రాణం ఉంది, రక్తం ఉంది, సత్తా ఉంది. ఎందుకంటే ఆయుధాలు అవసరం లేదు నాన్న గెలవడానికి. నీ దేహం చాలు, నీ ప్రాణం చాలు, నీ రక్తం చాలు, నీ సత్తా చాలు. నీ సత్తాని ఉపయోగించుకొని గెలవడానికి ప్రయత్నం చేయమని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ, మీ హెడ్ మాస్టర్కి, మీ టీచర్లకి, అందరికీ, తల్లిదండ్రులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. Thank you.
నాకు ఏమనిపించిందంటే మా టీం యొక్క గోల్, మా ఉపాధ్యాయులు నేను కలిసి పెట్టుకున్నటువంటి మా గోల్ ఇప్పుడే సాధించినంత ఆనందం కలిగింది నాకు. వాటికి ఆల్రెడీ పునాదులు వేసుకున్నాం, ప్లానింగ్ వేసుకున్నాం, ఇంప్లిమెంట్ చేస్తున్నాం. కానీ సుబ్బారావు గారు మాట్లాడిన తర్వాత సాధించినంత ఆనందం కలిగింది. ఆయన ఒక కోరిక కోరుతున్నాను, ఆల్రెడీ వస్తానని చెప్పారు. ఆ కార్యక్రమానికి మీరు అందరూ కూడా నెక్స్ట్ ఇప్పుడు చెప్పిన ఎక్సర్సైజులన్నీ కూడా ప్రాక్టీస్ చేసి నెక్స్ట్ కార్యక్రమానికి సిద్ధంగా ఉండాలి.
నిర్వహించడం జరిగింది. వ్యాస రచన అలాగే డ్రాయింగ్ విద్యార్థులచే జూనియర్స్, సీనియర్స్ అలాగే సబ్ జూనియర్స్ కూడా మరి ఇక్కడ బహుమతులు ఇవ్వడం జరిగింది. రేపు ప్రధానోపాధ్యాయుల ఆధ్వర్యంలో మేము ఇవి నిర్వహించాం. పిల్లలు చక్కగా వాటిని అన్నింటినీ ప్రదర్శించడం జరిగింది. ఇప్పుడు మనకు వచ్చినటువంటి మరి విషయాలన్నీ కూడా చెప్పారు. ఇంకా ముందు ముందు జరగబోయేటువంటి ఇటువంటి పోటీల్లో అందరూ కూడా పాల్గొని ఇది ఇటువంటి మంచి మంచి బహుమతులు పొందవలసిందిగా కోరుచున్నాను. వ్యాస రచనలో సీనియర్స్లో B Prasanna 10th B first prize. B Prasanna 10th B first prize. Sai Pavan 10th A second prize. Sai Pavan 10th A second prize. A Malleswari 10th B third prize.
Okay, next, one by one.
Next drawing seniors Poojitha 10th B first prize. Alluri Sitaramaraju గారు ఒక ఆ యొక్క పిక్చర్ని చక్కగా ప్రదర్శించినటువంటి విద్యార్థిని Poojitha 10th B first prize. B Himabindu 9th A second prize. Himabindu second prize. E Jhansi Lakshmi, E Jhansi Lakshmi 10th A third prize. E Jhansi Lakshmi 10th A third prize.
Okay, next.
Juniors.